ముందుగా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజాపాలన ఏదైతే మాట ఇచ్చిందో, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే ఏమేం చేస్తామని మాట ఇచ్చినా ఒక్కొక్కటిగా చేసుకుంటా వస్తూ ఉన్నాం. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా అయితే పరిపాలన జరిగిందో అంతకంటే మంచిగా ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. దేవుడి దయ వల్ల కాంగ్రెస్ పార్టీ మరిన్ని అభివృద్ధి పనులు చేయడంలో ముందుంటుంది. ఎస్సీ వర్గీకరణ చేసి ఇవాళ ఎస్సీలలో ఒక మంచి సంతోషాన్ని వ్యక్తం చేశారు అందరూ. తప్పకుండా మైనార్టీలకి, బీసీలకి, ప్రతి ఒక్కళ్ళకి కూడా న్యాయం చేయాలంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమైంది. రాష్ట్రంలో కాదు, యావత్ తెలంగాణ, భారతదేశంలో మొత్తంలో కూడా కాంగ్రెస్ పార్టీ రావాలి. ఇది మనం తెలంగాణ గెలిచింది ఓన్లీ సెమీఫైనల్ మాత్రమే. ఇప్పుడు ఫైనల్ ఆట మనం ఆడాల్సి ఉంది. కంపల్సరీ మోడీని గద్దె దించాలంటే, మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలంటే, తప్పకుండా మనం ప్రైమ్ మినిస్టర్ చేయాలంటే మనం కాంగ్రెస్ పార్టీ సెంటర్లో రావాల్సిన ఎంతైనా అవసరం ఉంది. అప్పుడే ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఒక పోరాటం జరిగింది, ఇప్పుడు ఒక పోరాటం చేయాల్సి వస్తుంది. తప్పకుండా ఈ దేశ కా జెండా అనేది తిరంగా, మూడు రంగుల జెండా, నై చలేగా దూరంగా అని చేసి ఒక మన నినాదం ఉంది సేవాదల్లో. దేశ్ కా జెండా తిరంగా, నై చలేగా దూరంగా. తప్పకుండా మేము బీజేపీని గద్దె దించిన దాకా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆర్నిశలు కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, మహేష్ కుమార్ గౌడ్ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.